హలో ఫ్రెండ్స్, మీ ముందుకు మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో వచ్చాను. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రవి అనే వ్యక్తి ఒక చిన్న పట్టణంలో ఉంటాడు. అతను చాలా సాధారణ జీవితం గడుపుతున్నాడు. అతనికి భార్య ఉంది, ఒక చిన్న కూతురు ఉంది. రవి ఉదయం తెల్లవారితే పని కోసం బయటకు వెళ్తాడు. కానీ అతనికి స్థిరమైన ఉద్యోగం లేదు. ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం కష్టమే. కొన్ని రోజులు చిన్న పనులు దొరుకుతాయి. కొన్ని రోజులు ఏ పని లేకుండానే ఖాళీ చేతులతో తిరిగి వస్తాడు. ఇంట్లో బియ్యం డబ్బా ఖాళీ అవుతుంటే, ఇంటి ఓనర్ అద్దె కోసం అరుస్తుంటే రవి చనిపోవాలనిపించేంత బాధపడతాడు. అతని భార్య ఎక్కువగా మాట్లాడదు. కాని ఆమె కళ్లలో ఆకలి, ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. కూతురికి స్కూల్ ఫీజు కట్టలేని నిస్సహాయత రవిని లోపల కుళ్ళిపోయేలా చేస్తుంది. అయినా తన భయాన్ని బయటకు చూపించడు. కూతురి ముందు మాత్రం ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. రాత్రి ఆమెను దగ్గరకు తీసుకుని, నువ్వు బాగా చదువుకుంటే నీ జీవితం రాణిలా ఉంటుంది అని ధైర్యం చెబుతాడు. కాని లోపల మాత్రం రేపు ఏం జరుగుతుందో అనే భయం అతన్ని నిద్రపోనివ్వదు. ఒకరోజు ఉదయం రవి కూతురు ఏడుస్తూ స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది. రవి కంగారుగా, ఏమైంది తల్లి అని అడుగుతాడు. కూతురు వెక్కి వెక్కి ఏడుస్తూ, నాన్నా, రేపటిలోగా ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ రాయనివ్వనని టీచర్ అందరి ముందు నిలబెట్టి చెప్పారు అని అంటుంది. ఆ మాట రవి గుండెలో ఒక ముల్లులా దిగుతుంది. తన పేదరికం కూతురి చదువును ఆపేస్తుందా అని భయపడతాడు. రవి ఆమె కన్నీళ్లు తుడిచి, నాన్న ఉన్నాడు కదా, రేపు కట్టేస్తాను అని అబద్ధం చెబుతాడు. కాని చేతిలో చిల్లిగవ్వలేదు. భార్య వైపు చూస్తాడు. ఆమె కళ్లలో కూడా నిస్సహాయతే. ఆ రోజు రవి ఇంట్లో ఉండలేక బయటకు పరిగెడతాడు. ఎండ మండుతోంది. అయినా సరే, ఈరోజు ఎలాగైనా డబ్బు సంపాదించాలి, నా కూతురు ఎగ్జామ్ రాయాలి అనే పట్టుదలతో ఊరంతా పనికోసం తిరుగుతాడు. ప్రతి షాపు, ప్రతి గోడౌన్ దగ్గర తిరిగి అడుగుతాడు. కాని ఎవరూ పని ఇవ్వరు. సాయంత్రం అవుతుండగా రవి అలసిపోయి ఒక కిరాణా షాపు దగ్గరకు వెళ్తాడు. అక్కడ బస్తాలు మోయడానికి మనుషులు కావాలి అని తెలుస్తుంది. రవి యజమాని దగ్గరకు వెళ్ళి, నేను పని చేస్తాను అని అడుగుతాడు. పక్కనే ఉన్న పాత పనివాడు ఒకడు రవిని చూసి ఎగతాళిగా నవ్వుతాడు. చూస్తే ఆఫీస్ బాబులా ఉన్నాడు, వీడివల్ల ఈ బరువు మోయడం అవుతుందా సామీ? గంటలో పారిపోతాడులే అని అవమానిస్తాడు. ఆ మాటలు రవికి కోపం తెప్పించలేదు, కసిని పెంచాయి. యజమాని రవిని చూసి, పని చాలా కష్టం, చేయగలవా అని అడుగుతాడు. రవి తన కూతురి ముఖాన్ని గుర్తుచేసుకుని, నా ప్రాణం పోయినా పర్లేదు, ఈ పని చేస్తాను అని దృఢంగా చెబుతాడు.
యజమాని ఒప్పుకుంటాడు. ఆ రోజు రవికి ఆ పని దొరకడం ఒక వరంలా అనిపిస్తుంది. కాని అసలు పరీక్ష ఇప్పుడే మొదలైంది. పని మొదలైంది. యాభై కిలోల బస్తాలు లారీ నుంచి గోడౌన్కి మోయాలి. రవికి అలవాటు లేదు. మొదటి బస్తా ఎత్తగానే కాళ్లు వణికాయి. భుజం చిల్చుకుపోయే నొప్పి వచ్చింది. పక్కన ఎగతాళి చేసిన పనివాడు నవ్వుతూ చూస్తున్నాడు. రవికి కళ్ళు తిరుగుతున్నాయి. కాని కళ్ళు మూసుకుంటే కూతురు స్కూల్ గేటు బయట నిలబడిన దృశ్యం గుర్తొచ్చింది. పళ్ళు బిగబట్టి బస్తా మోశాడు. ఒకటి కాదు, రెండు కాదు. లారీ ఖాళీ అయ్యేంత వరకు ఆగలేదు. సాయంత్రానికి రవి చేతులు, భుజాలు వాచిపోయాయి. చొక్కా మొత్తం చెమటతో తడిసిపోయింది. పని పూర్తయ్యాక యజమాని పిలిచి డబ్బులు చేతిలో పెట్టాడు. ఆ డబ్బును చూసి రవి కళ్లలో నీళ్లు తిరిగాయి. అవమానించిన పనివాడు కూడా రవి మొండితనం చూసి మౌనంగా ఉండిపోయాడు. ఇంటికి వెళ్తూ రవి కూతురికి ఇష్టమైన స్వీట్స్ కాదు, రేపటి ఫీజు కోసం డబ్బు జాగ్రత్తగా జేబులో పెట్టుకున్నాడు. అది అతని కష్టానికి, గెలుపుకి నిదర్శనం. మరుసటి రోజు ఉదయం రవి దర్జాగా వెళ్లి కూతురి ఫీజు కట్టాడు. కూతురు ఆనందంగా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. ఆ సంతోషంతో రవి మళ్లీ పనికి వెళ్ళాడు. రోజులు గడుస్తున్నాయి. రవి పని తీరు యజమానికి బాగా నచ్చింది. అందరికంటే ముందే వస్తాడు, అందరికంటే ఎక్కువ పని చేస్తాడు. మొదట్లో నవ్విన వాళ్లే ఇప్పుడు రవిని చూసి గౌరవంగా పలకరిస్తున్నారు. ఇంట్లో కూడా పరిస్థితి మారింది. అప్పుల బాధ తగ్గింది. భార్య ముఖంలో చాలా రోజుల తర్వాత చిరునవ్వు కనిపించింది. రవికి ఇప్పుడు ఒక నమ్మకం వచ్చింది. కష్టం నా చేతిలో ఉంది, ఫలితం దేవుడు ఇస్తాడు అని బలంగా నమ్మాడు. ఒకరోజు యజమాని రవిని పిలిచి, నువ్వు చదువుకున్నావు కదా, ఇక నుంచి బస్తాలు మోయడం ఆపేసి కౌంటర్లో లెక్కలు చూసుకో అని చెప్పాడు. అది రవి జీవితంలో మొదటి ప్రమోషన్. రవి కౌంటర్లో పనిచేయడం మొదలుపెట్టాడు. లెక్కలు రాయడం, కస్టమర్లతో మాట్లాడటం అతనికి బాగా వచ్చు. కాని ఇక్కడే రవి నిజాయితీకి ఒక పెద్ద పరీక్ష ఎదురైంది. ఒకరోజు షాపులో చాలా రద్దీగా ఉంది. ఒక కస్టమర్ హడావిడిగా సరుకులు తీసుకుని పొరపాటున రెండు వేలు నోట్లు రెండు ఎక్కువ ఇచ్చి వెళ్ళిపోయాడు. రవి ఆ రోజు లెక్క చూసుకుంటున్నప్పుడు ఆ విషయం గమనించాడు. అది రవికి చాలా పెద్ద మొత్తం. ఆ డబ్బుతో ఇంటికి కొత్త సామాన్లు కొనచ్చు, లేదా కూతురికి మంచి బట్టలు కొనచ్చు. ఎవరూ చూడలేదు. జేబులో వేసుకున్నా ఎవరికీ తెలియదు. రవి మనసు ఒక క్షణం ఊగిసలాడింది. కాని వెంటనే తన తండ్రి చెప్పిన మాటలు, తన కూతురికి నేర్పించే విలువలు గుర్తొచ్చాయి.
మోసం చేసి సంపాదించే డబ్బు మనశ్శాంతిని ఇవ్వదు అని అనుకున్నాడు. వెంటనే రవి ఆ డబ్బు తీసుకుని యజమాని దగ్గరకు వెళ్ళాడు. సార్, ఇందాక ఒక కస్టమర్ పొరపాటున ఎక్కువ డబ్బు ఇచ్చారు. ఇది మన డబ్బు కాదు అని చెప్పి ఆ నాలుగు వేలు రూపాయలు టేబుల్ మీద పెట్టాడు. యజమాని ఆశ్చర్యపోయాడు. ఇంతకుముందు పనిచేసిన వాళ్లు చిల్లర దొరికితేనే జేబులో వేసుకునేవారు. కాని రవి అవసరం ఉండి కూడా నిజాయితీగా ఉన్నాడు. యజమాని రవి భుజం మీద చేయి వేసి, రవి, నిజం చెబుతున్నా. ఈ రోజుల్లో పనిచేసేవాళ్లు దొరుకుతారు కాని నమ్మకస్తులు దొరకరు. ఈ రోజు నుంచి ఈ షాపులో డబ్బు బాధ్యత కూడా నీదే అని చెప్పాడు. ఆ మాట రవికి కోటి రూపాయల ఆస్తి కంటే ఎక్కువ విలువైనదిగా అనిపించింది. ఆ రోజు రవి ఇంటికి వెళ్లేప్పుడు తలెత్తుకుని వెళ్ళాడు. రవి నిజాయితీ గురించి ఆ నోటా ఈ నోటా మార్కెట్ అంతా తెలిసింది. ఇప్పుడు యజమాని షాపులో లేకపోయినా మొత్తం రవినే చూసుకుంటాడు. ఒకసారి యజమానికి ఆరోగ్యం బాగోలేక నెల రోజులు రాలేకపోయాడు. అందరూ అనుకున్నారు షాపు దెబ్బతింటుందని. కాని రవి సొంత షాపులాగా చూసుకున్నాడు. ఒక్క రూపాయి తేడా రాకుండా వ్యాపారాన్ని నడిపించాడు. యజమాని తిరిగి వచ్చాక లెక్కలు చూసి షాక్ అయ్యాడు. తను ఉన్నప్పుడు వచ్చిన లాభం కంటే రవి ఉన్నప్పుడు లాభం కొంచెం పెరిగింది. కారణం రవి కస్టమర్లతో మాట్లాడే పద్ధతి, సరుకుల నాణ్యతలో రాజీ పడకపోవడం. యజమాని కళ్లలో ఆనందం చూసి రవికి తృప్తిగా అనిపించింది. ఒకప్పుడు వీడు పనికిరాడు అన్నవారే ఇప్పుడు రవి సలహాల కోసం రావడం మొదలుపెట్టారు. కొంతకాలానికి యజమాని రవిని ఇంటికి పిలిచాడు. భోజనం పెట్టిన తర్వాత ఒక విషయం చెప్పాడు. రవి, నేను పక్క ఊర్లో ఇంకో పెద్ద బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను. అక్కడ మేనేజర్గా వేరే ఎవరినో పెట్టాలనుకున్నాను. కాని నీకంటే మంచివాడు నాకు దొరకడు. ఆ బ్రాంచ్ మొత్తం నువ్వే చూసుకోవాలి. దానికి లాభంలో నీకు వాటా కూడా ఇస్తాను అని చెప్పాడు. రవికి గొంతులో మాట రాలేదు. కళ్లలో నీళ్లు ఆగలేదు. కూలీగా చేరిన తను ఇప్పుడు ఒక బ్రాంచ్ మేనేజర్ అయ్యాడు. సార్, నా మీద ఇంత నమ్మకమా అని అడిగాడు. యజమాని నవ్వుతూ, ఇది నీ నమ్మకానికి, నిజాయితీకి దక్కిన ఫలితం రవి అన్నాడు. రవి ఆ రాత్రి ఇంటికి పరుగెత్తుకుంటూ వెళ్ళాడు. ఇంటికి వెళ్లగానే భార్యకు, కూతురికి ఈ విషయం చెప్పాడు. భార్య ఆనందంతో ఏడ్చేసింది. కూతురు డాడీ you are great అని గట్టిగా హత్తుకుంది. ఒకప్పుడు ఫీజు కట్టలేక ఏడ్చిన తండ్రి ఇప్పుడు కూతురిని ఎంత పెద్ద చదువైనా చదివించగల స్థాయికి ఎదిగాడు.
రవి తన కూతురిని దగ్గరకు తీసుకుని, చూసావా చిట్టి తల్లి, ఆ రోజు నేను కష్టానికి భయపడి ఉంటే, నిజాయితీ తప్పి ఉంటే ఈ రోజు ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు అని చెప్పాడు. కొత్త బ్రాంచ్ ఓపెనింగ్ రోజున ఒకప్పుడు తనని అవమానించిన పాత పనివాడు వచ్చి రవికి దండ వేసి సెల్యూట్ చేశాడు. రవి నవ్వుతూ అతన్ని కౌగిలించుకున్నాడు. జీవితంలో గెలవడం అంటే డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, మనుషుల నమ్మకాన్ని గెలవడం అని రవి నిరూపించాడు. ఖాళీ చేతులతో మొదలైన రవి ప్రయాణం పది మందికి ఆదర్శంగా నిలిచింది. ఇది ఈరోజు కథ ముగింపు. ఫ్రెండ్స్, కథ నచ్చితే లైక్ చేయండి మరియు మీకెలాంటి కథలు కావాలో కామెంట్స్లో తెలియజేయండి.